నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి మన స్తుతి అంశము విశ్వాసము ద్వారా రక్షింపబడుట. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపక పోయెను. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపక పోయెను. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యెహోషువ గ్రంథములో రాయబడినటువంటి విషయాలను ఇక్కడ పౌలు తిరిగి విశ్వాసుల వీరుల పట్టికలో రాహాబను వేశ్యను గురించి ఇక్కడ తెలియజేస్తున్నవాడిగా మనం గమనిస్తున్నాం. ఇక్కడ తను తెలియజేస్తున్నటువంటి మాట, విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపక పోయెను. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ ఆయా సమయంలో ఆ యొక్క ఆ యొక్క పట్టణములో ఆ యొక్క సైనికులందరూ లేదంటే ఆ యొక్క రాజ్యమంతయు పట్టబడి నశించిపోగా, ఇక్కడ మాత్రం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అవిధేయులతో పాటు ఆమె నశించలేదు. తిరిగి యెహోషువ గ్రంథానికి మనం వద్దాం. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనము. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రము ఉండదు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి, లేదంటే మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆమె దేవుని గురించి విన్నది, దేవుడు ఇశ్రాయేలీయుల పట్ల చేసినటువంటి అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ఆ యొక్క యెరికో పట్టణ ప్రజలు విన్నవారిగా లేదంటే తెలిసిన వారిగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పదో వచనాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగు ఆరిపోచేసెనో, యొర్దాను తీరంనున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగునుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. ఇక్కడ మొదటిగా తను ఇశ్రాయేలీయుల దేవుడు ఇశ్రాయేలీయుల పట్ల చేసినటువంటి గొప్ప కార్యాన్ని వినింది. అక్కడ తను మాత్రమే వినలేదు, కానీ అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆ విషయాన్ని విన్నవారిగా ఇక్కడ మనం గమనించవచ్చు. అక్కడ తను చెప్తున్నటువంటి మాట, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసితిరో ఆ సంగతి నేను వింటిని అని తను చెప్పట్లేదు, కానీ మేము వింటిమి అన్నటువంటి విషయాన్ని ఆ యొక్క స్త్రీ చెబుతూ ఉంది. అయితే తినలో ఉన్నటువంటి ప్రత్యేకతను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తిను దేవుని వాక్యాన్ని వినడం మాత్రమే కాదు, తను చెప్తున్నటువంటి మాట, మీ దేవుడు మీ ఎదుట ఎట్టి మనుషులకైనా ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. ఎందుకు ఇతరులకు ఇశ్రాయేలీయులు అంటే ధైర్యం ఏమాత్రము ఉండదంటే, వారి పట్ల దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాన్ని బట్టి. అన్యురాలైనప్పటికీ కూడా దేవుడు ఇశ్రాయేలీయుల పట్ల చేసినటువంటి గొప్ప కార్యాన్ని తను విశ్వాస దృష్టితో చూడగలిగింది. చూడగలగడం మాత్రమే కాదు, కానీ తన ప్రాణానికి హాని ఉన్నా కూడా ఆ ఇద్దరు వేగుల వారిని తను దాచిపెట్టింది. దాచిపెట్టడం ద్వారా తను ఇక్కడ ఏమి బయలుపరుస్తుందని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తను తన విశ్వాసాన్ని దేవుని పట్ల బయలుపరుస్తూ ఉంది. లేదంటే ఇశ్రాయేలీల దేవుడు మా యొక్క పట్టణాన్ని ఏ విధంగా అయినా నాశనం చేస్తాడో, అయితే నేను బ్రతకాలి, ఇశ్రాయేలీలు నా పట్టణాన్ని ఏ విధంగా అయినా స్వాధీనం చేసుకోగలరు, ఎందుకంటే దేవుడు వారికి సహాయం చేస్తాడు కాబట్టి, అయితే నేను ఆ నశించిపోయే వారిలో, లేదంటే ఆ పట్టణము నాశనం అయిపోతూ ఉంటుండగా ఆ నాశనం అయిపోయే వారి లిస్ట్లో తను ఉండడానికి ఇష్టపడలేదు. తన కుటుంబాన్ని తనను రక్షించమని వేగుల వారితో నిబంధన చేసుకునగా వేగుల వారు తన కుటుంబాన్ని రక్షించిన వారిగా, ఆ యొక్క వధలో నుండి వారు తప్పింపబడిన వారిగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే తను మొదటిగా దేవుని మాటలు విన్నది. విన్న తరువాత తను దేవుని మాటల యందు, దేవుని బిడ్డల యందు విశ్వాసం ఉంచింది, వారితో నిబంధన చేసుకుంది. ఆ నిబంధనను బట్టి తను విడిపింపబడింది, లేదంటే తను రక్షింపబడింది. పదిహేనవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారము మీద నుండెను, ఆమె ప్రాకారము మీద నివసించినది గనుక త్రాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపెను. ఆమె, మిమ్మను తరమబోయిన వారు మీకెదురుగా వచ్చుదరేమో, మీరు కొండలకు వెళ్ళి తరమబోయిన వారు తిరిగి వచ్చే వరకు మూడు దినములు అచ్చట దాగి ఉండుడి, తరువాత మీ త్రోవను వెలుడని వారితో అనగా ఆ మనుషులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చువారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మను దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకునుము. సో ఆ ఇంటిలో ఉన్న వారందరూ కూడా రక్షింపబడిన వారుగా మనము చూస్తూ ఉన్నాం. తన గుర్తుకి ఆ కిటికీకి ఎర్రని దారం కట్టింది. అయితే ఆ గృహంలో ఉన్న వారందరూ కూడా రక్షింపబడిన వారిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఎర్రని దారము క్రీస్తు ప్రభువారికి ముంగుర్తుగా మనకు కనబడుతుంది. క్రీస్తు ప్రభువారి శిలువలో మన కొరకై ఆ రక్షణార్థమై, మనందరి రక్షణార్థమై క్రీస్తు ప్రభువారి శిలువలో కార్చినటువంటి రక్తధారల ద్వారా మనకందరికీ విమోచన. ఆ ఎర్రని గుర్తు ఆ కిటికీ కట్టబడట ద్వారా ఆ గృహములో ఉన్న వారందరికీ రక్షణ. ఇక్కడ మనము ముందుగా చెప్పిన రీతిగా మొదటిగా తను విశ్వాసం ఉంచింది, తను మా దేవుని మాటలు విన్నది, విన్న తర్వాత విశ్వాసం ఉంచింది, విశ్వాసం ఉంచి దేవుని పిల్లలతో నిబంధన చేసుకుంది, అనగా రక్షణ పొందింది. నా నిబంధన ప్రకారము దేవుడు వారిని, లేదంటే ఆ యొక్క ఇశ్రాయేలీయులు ఆ కుటుంబాన్ని సంరక్షించి ఆ కుటుంబాన్ని నాశనం చేయకుండా రక్షించిన వారిగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ కూర్చున్నటువంటి, లేదంటే ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి